కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా నాయకులు జగన్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నా.
ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి పిలుపు మేరకు మరి భారత రాజ్యాంగ రథయాత్రను మనం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు రాష్ట్ర కార్యదర్శి బరిగెల దుర్గా ప్రసాద్ మహారాజ్ గారు రావడం జరిగింది. అదేవిధంగా మరి జిల్లా అధ్యక్షులు రాంబాబు గారికి, జిల్లా కమిటీ సభ్యులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తూ, మరి ఈరోజు మన ముందున్నటువంటి భారత రాజ్యాంగం ఏదైతుందో, ఈ భారత రాజ్యాంగం కంటే ముందు ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసుల పరిస్థితి, మరి మన తాత ముత్తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంగా బతికే వాళ్ళు. వాళ్ళు మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టుకొని ఎన్నో వేల సంవత్సరాలుగా వాళ్ళు మరి కాలగర్భంలో కలిపోయినటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజు ఇంత స్వేచ్ఛగా, ఈ రోజు ఈ ప్రకాశం బజార్ అనే ఈ సెంటర్ లో ఇంత స్వేచ్ఛగా మనము మాట్లాడుకుంటున్నామంటే కారణం భారత రాజ్యాంగం అన్న విషయం ఏ ఒక్క వ్యక్తి కూడా మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు ఎందుకు మనం మర్చిపోవద్దంటే, ఒకప్పుడు ఈ సమాజంలో ఎవరికీ విలువ లేదు, ఒకప్పుడు ఈ సమాజం ముందు తలెత్తుకునే అవకాశం లేదు, ఒకప్పుడు ఈ సమాజంలో స్త్రీలను కూడా గౌరవించినటువంటి పరిస్థితిలో నుంచి ఈ రోజు ఈ సమాజం ముందు మాట్లాడుతున్నామంటే దానికి కారణం ఎవరో తెలుసా? భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం, ఆ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ ఘనత దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఆయనకి దక్కుతుందంటే వేల సంవత్సరాల వేల సంవత్సరాల బానిస సంఖ్యల్ని తెంచినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎంతో మంది ఎంతో మంది స్వతంత్ర సమర యోధులని చెప్పేసి, ఎంతో మంది ఈ దేశం కోసం పోరాటం చెప్పి చేసిరని చెప్పేసి మనం పాఠ్య పుస్తకాలలో చదువుకుంటున్నాం. ఈ దేశం కోసం పోరాటం తెచ్చి మరి ఆ పోరాటంలో బలైరని చెప్పేసి మనం చదువుకుంటున్నాం, పాఠ్య పుస్తకాలలో మన పిల్లలు చదువుకుంటున్నారు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు, అణగారిన వర్గాలకు స్వాతంత్రం తెచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మహిళలకు, ముస్లింలకు, మత మైనార్టీలకు ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛ కల్పించేటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అట్లాంటి గొప్ప వ్యక్తి, అట్లాంటి గొప్ప రాజ్యాంగం, ఈ రాజ్యాంగాన్నట ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ భారత రాజ్యాంగాన్ని ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలకు అర్థం కాకుండా, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలకు ఆ భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమి రాసిండు, ఏమి ఇచ్చిండు, ఏం తీసుకోవాలన్న తీసుకో తీసుకోవాలని చెప్పిండు, ఆ విషయాన్ని మాత్రం ఈ మూడు పార్టీలు మాత్రం ఎక్కడ చెప్పట్లే. ఈ మూడు మాట ఈ మూడు పార్టీలు ఎక్కడ చెప్పట్లే. ఈ మూడు పార్టీలు చెప్పలేదు కాబట్టి ఈ రోజు ధర్మ సమాజ్ పార్టీ, ఈ రోజు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆలోచన మేరకు, పిలుపు మేరకు ఈ రోజు ధర్మ సమాజ్ పార్టీ భారత రాజ్యాంగంలోని మౌలిక సూత్రాలు, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ప్రతి సామాన్యునికి తెలియజేయాలన్న ఒక గొప్ప సంకల్పంతో ఈ రాజ్యాంగ రథ యాత్రని మేము ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని చూసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇది మన బతుకులు మార్చడానికి వచ్చినటువంటి ఒక పవిత్రమైన గ్రంథంగా మనందరము భావించాలని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నల్లగొండ జిల్లా కమిటీకి ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తూ, జై భీమ్, జై భారత రాజ్యాంగం.
ఇగో ఒకటి సోషల్ మీడియా వాడే వాళ్ళు.